కోరికలు ఉన్నవాళ్ళు, ఆశలు ఉన్నవాళ్ళు అత్యధికమైనటువంటి అసంతృప్తితో జీవిస్తారు. వాళ్ళకి ఎప్పుడూ కూడా భగవంతుడి దగ్గరికి వెళ్ళినా వాళ్ళు కోరికల కోసమే వెళ్తారు, వాళ్ళు వేరే ఉద్దేశాలతో వెళ్ళరు. గురువుల దగ్గరికి వెళ్ళినా వాళ్ళు కోరికల కోసమే వెళ్తారు. అందుకని గురువుల దగ్గర వాళ్ళకి దైవత్వం కనపడదు, గుళ్ళోనూ దైవత్వం కనపడదు, వారి మనసులోనూ దేవుడు కనపడ్డు, వారి ఇంటిలోనూ దేవుడు కనపడ్డు. కానీ వారు ఉన్న అన్ని చోట్ల దేవుడి ఫోటోలు ఉంటాయి, దేవుడి విగ్రహాలు ఉంటాయి, పూజలు, వ్రతాలు, నోములు, ఆచారాలు, సాంప్రదాయాలు అన్ని కరెక్ట్గా పాటిస్తుంటారు, చాలా చక్కగా చేస్తుంటారు. చూసిన వాళ్ళంతా వీళ్ళంతా మహాభక్తులు అనుకుంటా ఉంటారు. కానీ వారికి అసలు దైవ భావనే ఉండదు. ఎందుకు ఈ దైవ భావన ఉండదు అంటే, నువ్వు దైవాన్ని నీ కోరిక కోసం పూజిస్తున్నావు. దైవాన్ని తెలుసుకుందామనో, దేవుడు ఉన్నాడనో, ఈ సృష్టికి కారకుడు భగవంతుడనో నువ్వు పూజించట్లేదు. నీకు ఎప్పుడు తెలుస్తుంది? దైవము కోసము దైవమును పూజించినప్పుడు నువ్వు దైవాన్ని తెలుసుకునే ప్రయత్నం చేస్తావు. ఎందుకంటే నీలో ఆ ఇంట్రెస్ట్, శ్రద్ధ కలిగినాయి కనుక. నీ కోరికల కోసం, నీ బాధల కోసం, నీ దుఃఖాల కోసం, నీ ఆనందాల కోసం, నీ అత్యాశల కోసం నువ్వు భగవంతుడి దగ్గరికి వెళ్ళినప్పుడు నీ తల ఆ భగవత్ తత్వాన్ని స్వీకరించదు. ఒకవేళ నువ్వు వింటున్నా, భగవత్ కథలు చదివినా, ఏ చరిత్రలో పారాయణ చేసుకున్నా, దీన్ని ఎంత తొందరగా ముగించాలి, తొందరగా పారాయణ అయిపోతే నా బాధలు తీరుతాయేమో, నా కోరికలు తీరుతాయేమో, ఇలా ఉంటాయి నీ పూజా విధానాలు, నీ భక్తి విధానాలు, నీ దైవ కార్యక్రమాలన్నీ. కాదు, దైవము అంతరంగ శుద్ధి కొరకు, దైవము మనను మనం పవిత్రపరుచుకొనుట కొరకు.